అన్ని సీరియల్స్లో మాదిరిగానే బ్రహ్మముడి సీరియల్లో వరలక్ష్మి వ్రతం హంగామా నడుస్తోంది. ఈ క్రమంలోనే అపర్ణాదేవి దీక్ష బూనింది. ఏది ఏమైనా నా కొడుకు చేత నా కోడలి తలపై అక్షంతలు పడేలా చేస్తాను అని. అందుకు ఇందిరాదేవి కనకం సాయం తీసుకోవడంతో కథనం ఆసక్తిగా సాగింది. కనకం ఎంట్రీతో పాటు బుల్లి స్వరాజ్ గాడి ఎంట్రీ కూడా కీలకంగా మారింది. నా కొడుకు బతికే ఉన్నాడు కదా, కావ్య వరలక్ష్మి వ్రతం చేసుకుంటే దానికి భర్త స్థానంలో నా కొడుకే అక్షంతలు వేస్తాడు, వేసేలా నేను చేస్తాను అని శపథం చేసిన దానిలా అంటుంది అపర్ణాదేవి. ఈ క్రమంలోనే ఇందిరాదేవితో అపర్ణాదేవి, ఏదో ఆవేశంలో శపథం చేసేశాను, కాని ఇప్పుడు రాజ్ వ్రతానికి డైరెక్ట్గా రమ్మని పిలిస్తే లేనిపోని అనుమానాలొస్తాయి. అలా అని పిలవకపోతే అక్షంతలు పడక కావ్య ఫీలవుతుంది, ఎలా అత్తయ్యా అంటుంది. అప్పుడే వారికో ఐడియా వస్తుంది. స్వరాజ్ని చూడాలని నాకు కోరికగా ఉందని రాజ్కి కాల్ చేసి స్వరాజ్ని ఇంటికి తీసుకురమ్మని పురమాయిస్తాను. అటు రాజ్ వ్రతంలో ఉంటాడు, ఇటు స్వరాజ్ ఇంటికొచ్చినట్లు ఉంటుంది అని ప్లాన్ చెబుతుంది అపర్ణాదేవి తన అత్త ఇందిరాదేవికి. అనుకున్నట్లే ఇందిరాదేవి రాజుకి కాల్ చేసి, మీ అమ్మకు స్వరాజ్ని చూడాలని ఉందట, నువ్వు వాణ్ణి తీసుకొనొస్తే కళావతిని కలిసినట్లు కూడా ఉంటుంది కదా అని తెలివైన సలహా ఇస్తుంది. దాంతో వ్రతం ఏర్పాట్లు జరుగుతుండగానే రాజ్ స్వరాజ్ని తీసుకొనొస్తాడు దుగ్గిరాల వారింటికి. అప్పటికే కనకం వచ్చి ఉండడంతో ఈ సీన్ ఆసక్తికరంగా సాగింది. ఇక రాజ్ స్వరాజ్ని తీసుకురాగానే అపర్ణాదేవి నవ్వుతూ పలకరించబోతూ ఉంటే ఇందిరాదేవి చిన్న స్వరంతో, ఇదిగో అపర్ణ, వాళ్ళొస్తున్న సంగతి నీకు తెలియనట్లే ఉండాలి, మర్చిపోయినట్లున్నావు అని గుర్తు చేస్తుంది. దాంతో అపర్ణాదేవి, అవును కదత్తయ్య, ఇప్పుడు చూడండి ఎలా నటిస్తాను అంటూ, భలే తీసుకొచ్చావు రాజ్ ఈ స్వరాజ్ని, నిన్నే వీడి గురించి అత్తయ్యగారి దగ్గర మాట్లాడాను, నా మనసేంటో నీకు బాగా తెలుసురా అంటుంది రాజ్ని తెగ పొగిడేస్తూ. వెంటనే బుల్లి స్వరాజ్, అదేంటి ఫ్రెండు, నిన్న ఈ ముసల్ది ఫోన్ చేసి నువ్వు నన్ను తీసుకురమ్మని చెప్పావని చెప్పింది, నువ్వేమో తెలీదు అంటావేంటి అని గాలి తీసేస్తాడు. దాంతో అప్పు, కనకం, స్వప్న, ధాన్యం అంతా నవ్వు ఆపుకుంటారు. వెంటనే ఇందిరాదేవి కవర్ చేస్తూ, అంటే నిన్ను తీసుకురమ్మని నా మనవడికి చెప్పిన విషయం నీ ఫ్రెండ్కి తెలియదు కదా, అందుకే మీ ఫ్రెండ్ సర్ప్రైజ్ అయ్యింది అంతే కదా అపర్ణ అంటూ ఇందిరాదేవి కవర్ చేస్తుంది. అవును అంతే అంతే అంటుంది అపర్ణాదేవి. వెంటనే రాజ్, అమ్మా నువ్వు హ్యాపీ కదా అంటాడు. చాలా హ్యాపీరా, నువ్వొచ్చావు కదా, నాకంతే చాలు అనేస్తుంది ఫ్లోలో. ఏంటి అంటాడు రాజ్. అదే అదే నువ్వు నా ఫ్రెండ్ని తీసుకొచ్చావు కదా, చాలా హ్యాపీగా ఉంది అంటున్నాను అని వెర్రి నవ్వు నవ్వుతుంది అపర్ణాదేవి. ఏంటి సంగతి నానమ్మా, ఇంట్లో అంతా పండుగ వాతావరణం కనిపిస్తుంది అంటాడు రాజ్. వరలక్ష్మి వ్రతం కదరా, ఈరోజు ఆడాళ్లంతా పూజ చేసుకుని భర్తలతో అక్షంతలు వేయించుకుని ఆశీర్వాదాలు తీసుకోవాలి అంటూ పండుగ విశేషం చెబుతుంది. ఓహో అవునా, మరి కళావతి కూడా చేస్తుందా అంటాడు రాజ్ ఆత్రంగా.
తనతో కూడా చేయించాలనే కదా నిన్ను పిలిపించింది అంటుంది ధాన్యం రాజ్ వైపు చూస్తూ. బిత్తరపోతాడు రాజ్. రాజుకి అనుమానం రావడంతో అంతా షాక్ అవుతారు. వెంటనే అపర్ణాదేవి కనకానికి సైగ చేయడంతో కనకం సరిగ్గా రాజు వెనక్కి జరిగి ధాన్యానికి ఎదురుగా నిలబడుతుంది. ధాన్యలక్ష్మి గారు నా గురించి అన్నారు అల్లుడు గారు, నన్ను చూసి అన్నారు అల్లుడు గారు, మా కళావతికి ఇంకా పెళ్లి కాలేదు కదా, అందుకే నేను అక్షంతలు వేయడానికి వచ్చాను అంటూ కవర్ చేసేస్తుంది కనకం. ఏంటి అప్పుడే మీ అమ్మాయి మీద మీకు కోపం పోయిందా? మొన్నే కదా మిమ్మల్ని అందరి ముందు తిట్టింది, కోపం పోయిందా అంటాడు రాజ్ అనుమానంగా కనకంతో. కూతురన్నాక తిట్లు, పండుగన్నాక అట్లు కామన్ బాబు అంటుంది కనకం వెర్రినవ్వు నవ్వుతూ. అర్థం కాలేదు అంటాడు రాజ్. నాకు మాత్రం అర్థమైందా బాబు, పిలవగానే వచ్చేశాను కదా, నువ్వు కూడా అడ్జస్ట్ చేసుకో అంటుంది కనకం తింగరి నవ్వు నవ్వుతూ. అప్పుడే కావ్య మెట్లు దిగుతూ ఉంటే ఆమె అందాన్ని రాజ్ పొంగిపోతూ చూస్తూ ఉంటాడు. ఇక కమింగ్ అప్లో రాజ్ పంచె కట్టుకుని పూజ కోసం మెట్లు దిగడం ఆసక్తికరంగా మారింది.